ఈరోజే amalaki ekadashi, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు బ్రహ్మాండ పురాణంలోని ఈ పవిత్ర కథ వింటే చాలు, జన్మల పాపాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు సకల శుభాలు కలుగుతాయి. ప్రతి సంవత్సరం పాల్గొన మాసం శుద్ధ ఏకాదశిని amalaki ekadashi అంటారు. సూర్యవంశమునందు జన్మించిన మాంధాత చక్రవర్తి ఓసారి వశిష్ఠ మహామునితో ఇలా అంటాడు: మునీశ్వర, నీవు బ్రహ్మ యొక్క మానసపుత్రుడవు. వ్రతములన్నింటిలో ఉత్తమమైన రహస్యమైన వ్రతమును, ఆ వ్రత మహత్యమును, ఆ వ్రత కథను నాకు వివరించవలసిందిగా ప్రార్థిస్తున్నా అంటాడు. దానికి వశిష్ఠ మహర్షి మాంధాత మహారాజుతో ఇలా చెప్తాడు: మాంధాత మహారాజా, వ్రతములన్నింటిలో ఉత్తమమైనది, సమస్త వ్రతముల ఫలితాన్ని ఇచ్చేది, సమస్త మహాపాపాల్ని నశింపచేసేది amalaki ekadashi వ్రతము. ఈ వ్రతం గురించి నీకు చెప్తాను, శ్రద్ధగా భక్తిభావంతో వినుము అని ఇలా చెప్పసాగాడు. ఈ వ్రతము ప్రతి ఒక్కరికి కూడా మోక్షం ప్రసాదిస్తుంది. వెయ్యి ఆవులను దానం చేసిన ఫలితం కూడా ఇస్తుంది. ఆ వ్రత మహత్యాన్ని తెలిపే ప్రాచీన కథ ఒకటి ఉంది. ఆ కథలో హింసనే ప్రధానంగా చేసుకుని బ్రతికే ఒక బోయవాడు ఏ విధంగా ముక్తి పొందాడో వివరిస్తాను, శ్రద్ధగా విను. మహారాజా, పూర్వం వైదిశము అనే పేరుగల ఒక నగరం ఉండేది. ఆ నగరంలోని వారు అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యములను కలిగి ఉండేవారు. ఆ నగరం ఎంతో అందంగా ఉండేది. ఆ నగరంలో నిత్యం బ్రాహ్మణుల వేదపఠన శబ్దములు నిరంతరం వినిపిస్తుండేవి. అదేవిధంగా ఆ నగరంలో ప్రతి ఒక్కరూ దైవం మీద భక్తితో ఉండేవారు. ఆ నగరాన్ని చంద్రవంశానికి చెందిన చైత్రరథుడు అనే రాజు చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. అతను ఎంతో మంచివాడు. ఆ రాజు పదివేల ఏనుగుల బలం కలవాడు. అతను నాలుగు వేదాలు చదువుకున్నాడు. మంచి ధర్మబుద్ధి కలవాడు. అతని రాజ్యంలో ధనము లేని దరిద్రుడు ఒకడు కూడా లేడు. కరువు కాటకాలు లేవు. ప్రతి మాసంలో వచ్చే ఏకాదశులకు రాజ్యవాసులంతా ఎవరూ భోజనం చేయకుండా ఉపవాస దీక్షను స్వీకరించేవారు. ఇలా ఉండగా పాల్గొన మాసం శుద్ధ ekadashi అయిన amalaki ekadashi వచ్చింది. ఆ ekadashi రోజు ఆ రాజ్యవాసులంతా ekadashi వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించసాగారు. మహారాజు కూడా తాను రాజుననే గర్వం లేకుండా సాధారణ ప్రజలతో కలిసి భక్తి పరవశుడై దేవాలయానికి వచ్చాడు. ఆ దేవాలయంలోకి రాజ్యవాసులంతా వచ్చి ఉసిరికొమ్మను కాయలను తెచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును పూజించారు. అక్కడ దేవాలయంలో ఉన్న ప్రజలంతా ఇలా అన్నారు: ఓ ఉసిరి వృక్షమా, నీవు బ్రహ్మదేవుని వల్ల పుట్టావు. నిన్ను పూజించిన వారి యొక్క పాపాలన్నీ నశింపచేస్తావు. ఓ ఉసిరికాయ, నీకు నమస్కారము. మేము ఇచ్చే ఆర్ఘ్యమును నువ్వు స్వీకరించుము అని అన్నారు. తరువాత పిల్లలు, పెద్దలు, రాజు అందరూ రాత్రి జాగరణ చేస్తున్న సమయంలో అక్కడికి ఒక బోయవాడు వచ్చాడు. ఆ బోయవాడు కుటుంబ పోషణ కోసం పశువులను, పక్షులను చంపుతూ అనేక ప్రాణహింస చేస్తూ సమస్త ధర్మములను వదిలిపెట్టి జీవిస్తున్నాడు. ఆ బోయవాడు ఎంతో ఆకలితో ఉన్నాడు. అంత ఆకలితో ఉన్నా రాత్రి దేవాలయంలో జాగరణ చేస్తున్న ప్రజా సమూహాన్ని చూశాడు. వారి భజనను చూస్తూ అంతే వారి దగ్గరే కూర్చున్నాడు. పూజా కలశానికి దగ్గరలో ఉన్న ఉసిరి కొమ్మను, ఉసిరికాయను, దాని చుట్టూ అమర్చిన దీపాల్ని శ్రద్ధగా చూశాడు. కొంతమంది భక్తులు హరినామ కథాగానం చేస్తున్నారు. ఎంతో ఏకాగ్రతతో ఆ కథను కూడా విన్నాడు. తరువాత భక్తులు చెప్పే ekadashi మహత్య పురాణం విన్నాడు. ఆ కార్యక్రమం మొత్తం చూస్తూ ఆకలి సంగతి మర్చిపోయాడు. అలా చూస్తున్నంతసేపులో రాత్రి గడిచిపోయింది. ఆ బోయవాడు కూడా జాగరణ చేసినట్లయింది. ఆ మరునాడు ఉదయం ప్రజలందరూ దేవాలయం నుండి తమ తమ ఇళ్లకు వెళ్లారు. బోయవాడు కూడా తన ఇంటికి చేరుకున్నాడు. భోజనం చేశాడు. ఆ తరువాత బోయవాడు చాలా కాలం జీవించి ఒకనాడు మరణించాడు. amalaki ekadashi నాటి రాత్రి ఆకలితో జాగరణ చేసినందుకు అతనికి ekadashi వ్రత ఫలితం లభించింది. అతను తరువాత జన్మలో జయంతి అనే పేరుగల ఒక గొప్ప రాజ్యానికి రాజైన విదూరరథుడు అనే మహారాజుకి కుమారుడిగా పుట్టాడు. ఆ రాజు తన కుమారుడికి వసురథుడు అని పేరు పెట్టాడు. అతను పెరిగి పెద్దవాడై మహాబల పరాక్రమవంతుడు అయ్యాడు. అతని ధైర్యం, సాహసం చూసి రాజు వసురథుణ్ణి యువరాజుగా చేశాడు. ఆ రాజ్యమంతా కూడా ధనధాన్యములతో సమృద్ధిగా ఉంది. ఆ వసురథుడు లక్ష గ్రామాలకు అధిపతి. శత్రుభయం లేకుండా రాజ్యపాలన చేస్తున్నాడు. ఇతను గొప్ప విష్ణుభక్తి కలవాడు. ప్రజలను తన కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. ఒకరోజు వసురథుడు అడవికి వేటకు వెళ్ళాడు. అక్కడ క్రూర మృగాలను చంపి తిరిగి వచ్చే దారి మర్చిపోయాడు. దారి తప్పి అడివంతా తిరిగాడు. తిరిగి తిరిగి అతను బాగా అలసిపోయాడు. బాగా ఆకలికి గురి అయ్యాడు. దట్టమైన అడవిలో ఎటుపోవాలో తెలియక ఒక చెట్టు నీడలో తన ఎడమ చేతిని దిండుగా చేసుకొని ఒంటరిగా నిద్రపోతున్నాడు. బాగా అలసిపోయి ఉండటం వల్ల అలా పనుకోగానే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో అక్కడ అడవిలో నివసించే క్రూరమైన అడవి మనుషులు రాజు ఉన్న చోటకు హఠాత్తుగా వచ్చారు. ఇతనెవడో వచ్చాడు అని దూరంగా ఉండి కొందరు పాశములతో, మరికొందరు ఆయుధాలతో, కత్తులతో, ధనుసులతో బాణాలు ఎక్కుపెట్టి అతనిపై వేయసాగారు. ఆ ఆయుధాలన్నీ అతని శరీరంపై పూలు పడినట్లు పడుతున్నాయి. కాని గాయం మాత్రం అవటం లేదు. ఇక ఆ క్రూరమైన అడవి మనుషుల దగ్గర ఆయుధాలన్నీ అయిపోయాయి. వారికి ఏం చెయ్యాలో తోచక దిగాలుగా నిల్చున్నారు. ఇంతలో మహారాజు శరీరం నుండి ఒక యువతి బయటకు వచ్చింది. ఆమె ఎంతో కోపంతో వారిపై దూకి క్షణకాలంలో వారందర్నీ సంహరించింది. తరువాత అంతర్ధానమైంది. ఇంతలో రాజుకు మేలుకు వచ్చింది. అతను లేచి తన చుట్టూ ఉన్న అడవి మనుషులు చనిపోయి ఉండటం చూసి వీరందర్నీ సంహరించి నన్ను రక్షించింది ఎవరు అని ఆలోచిస్తున్న తరుణంలో అతనికి ఆకాశం నుండి ఇలా వినిపించింది, ఇదంతా శ్రీహరి మహిమ అని పలికింది. అంతటా రాజు ఎంతో సంతోషించి తన రాజ్యానికి వచ్చి ధర్మాత్ముడుగా చాలా కాలం రాజ్యాన్ని పరిపాలించాడు. కాబట్టి మాంధాత మహారాజా, ఏ కారణం చేతైనా ఈ amalaki ekadashi వ్రతం ఆచరిస్తారు వారు తప్పక వైకుంఠం చేరుకుంటారు. కాబట్టి amalaki ekadashi వ్రతం అంత గొప్పది. ఎవరైతే amalaki ekadashi వ్రతం గురించి తెలుసుకుంటారు మరియు వ్రతకథను వింటారు వారికి వెయ్యి ఆవులను దానం చేసిన ఫలితంతో పాటు వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం దక్కుతుంది. ఐశ్వర్యం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఆమలకము అనగా ఉసిరికాయ అని అర్థం. పద్మపురాణం ప్రకారం ఈ ekadashi గురించి ఇలా వివరణ ఉంది. ఎవరైతే amalaki ekadashi రోజు ఉసిరి చెట్టు కిందకు వెళ్ళి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి ప్రతిమను ఉంచి పూజించి ఉసిరి చెట్టుతో సహా పూజించి ఈ ఉసిరి చెట్టు కిందనే ఈరోజు జాగరణ చేస్తారు వారికి వెయ్యి గోవులను దానం చేసిన పుణ్యం వస్తుందని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు చెప్పినట్లు పద్మపురాణంలో ఉంది. ఎందుకు అసలు ఉసిరి చెట్టుకు ఇంత ప్రాముఖ్యత అని మీకు సందేహం రావచ్చు. దానికి పురాణ వివరణ ఇలా ఉంది. మహాప్రళయం వచ్చినప్పుడు లోకాలన్నీ నాశనమవుతాయి. ఈ సృష్టంతా జలంతో నిండి ఉంటుంది. ఆ జలంలో శేషతల్పం మీద యోగనిద్రలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు. ఆ యోగనిద్రలో ఉన్న పరమాత్మ నోటి నుండి చంద్రబింబం ఆకారంలో ఒక ఉమ్మి బయలుదేరి కింద పడగానే అందులో నుండి ఒక అద్భుతమైన చెట్టు ఉద్భవించింది. ఆ వృక్షం ప్రకాశిస్తూ బయలుదేరింది. ఆ వృక్షం తరువాతే బ్రహ్మదేవుడు ప్రజాపతులను, దేవతలను, మానవులను సృష్టి చేశాడు. అలా బ్రహ్మచేత సృష్టించిన ఈ దేవతలు ఆ ప్రకాశిస్తున్న ఈ చెట్టు వంక చూస్తూ, ఈ చెట్టు పేరు ఏమిటి? దీన్ని మనం ఇంతవరకు చూడలేదే, ఈ చెట్టు అసలు ఎక్కడి నుండి వచ్చింది అని అనుకుంటుండగా ఆకాశవాణి ఇలా పలికింది, దేవతలారా, ఇది సాక్షాత్తు విష్ణు స్వరూపమైన చెట్టు. ఇది ఉసిరిక చెట్టు. దీనిని ఆమలక వృక్షం అంటారు. ఇది పరమ పవిత్రమైన వృక్షం. ఎవరైతే ఈ చెట్టును కేవలం తాకుతారో వారికి గోవును దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అంతటి పవిత్రమైన వృక్షం ఈ వృక్షం. ఎవరైతే ఈ వృక్షాన్ని స్మరిస్తారో వారికి గోదాన పుణ్యం, ఎవరైతే దీనిని తాకుతారో వారికి దానికి రెండింతల పుణ్యం కలుగుతుంది.
ఎవరైతే ఈ ఉసిరికాయను ప్రసాదంలా తింటారో దానికి వారికి మూడింతల ఫలితం కలుగుతుంది. ఎందుకంటే సమస్త దేవతలు నిత్యం నివాసముండే పవిత్ర దేవతా వృక్షం ఉసిరి చెట్టు. ఈ చెట్టును ఈ రోజు సేవిస్తే సమస్త పాపాలు పోతాయి. ఈ చెట్టు మూలమందు శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నాడు. అగ్రభాగంలో బ్రహ్మ. ఈ చెట్టు కొమ్మలలో వాటి యందు సాక్షాత్తు పరమేశ్వరుడు నివసిస్తున్నాడు. ఈ చెట్టు రెమ్మలలో మహర్షులు మొదలైన వారు నివసిస్తున్నారు. వీటి యొక్క పత్రాలలో దేవతలు ఉంటారని చెప్పగానే దేవతలందరూ ఆ వృక్షాన్ని పూజించారట, విష్ణువును స్తోత్రం చేశారట. అప్పుడు శ్రీహరి వారి యందు ప్రత్యక్షమై మీకు ఏం వరం కావాలో కోరుకోండి అంటాడు. మహర్షులు దేవతలు ఒక వరాన్ని కోరుకున్నారు. మేము ఏ చిన్న పని చేస్తే, అంటే ఏ చిన్న వ్రతం చేస్తే అనంతమైన పుణ్యం కలుగుతుందో, పాపాలన్నీ నశిస్తాయో ఆ వ్రతం గురించి చెప్పమన్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ekadashi వ్రతాన్ని గురించి చెప్పగా అద్భుతమైన మోక్షాన్ని వారు పొందారని పద్మపురాణం తెలియజేస్తుంది. ఈ రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఉసిరికాయను వేసుకుని స్నానం చేస్తారో, అదేవిధంగా ఉసిరికాయను ఎవరైతే దానమిస్తారో అలాంటి వారి పాపాలన్నీ నశిస్తాయి. ఈ రోజు విశేషంగా ఉసిరికాయను ఆహారంగా తినటం అనాదిగా వస్తుంది. మీరు రోజు ఉసిరికాయను తిన్నా తినకపోయినా ఈ ఒక్కరోజు తింటే చాలు, ఎంతో పుణ్యం ఆరోగ్యం వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఉసిరికాయ దీపం ఆ భగవంతుని ముందు వెలిగిస్తే విశేష ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. ఈరోజు ఎవరైతే ఉసిరి చెట్టు మొక్కను నాటుతారో అలాంటి వారి కోరికలన్నీ నెరవేరుతాయని పురాణ వచనం. ఈరోజు ఎవరైతే ఉసిరి చెట్టును పూజిస్తారో అలాంటి వారి పాపాలన్నీ పోతాయి. ఈరోజు మీకు దగ్గరలో ఉన్న ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకొని ఉసిరి చెట్టు మొదట్లో నీళ్లు పోయాలి. అదేవిధంగా ఉసిరి చెట్టు మొదట్లో పసుపు కుంకుమ వేయండి. తరువాత ఉసిరి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. అంతేకాదు, ఉసిరి చెట్టు కింద ఈరోజు ఆవునేతితో దీపం వెలిగించండి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారు సకల ఐశ్వర్యాలతో తొలతూగుతారు. అన్ని రకాల ఆర్థిక సమస్యలు పోతాయి. ఈరోజు లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే అధిక రెట్ల పుణ్యఫలం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు లక్ష్మీదేవి నారాయణుడు ఉసిరి చెట్టులో కొలువై ఉంటారట. అందుకే ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీనారాయణుల పూజ చేయాలి. ఈరోజు ఈ విధంగా ఉసిరి చెట్టు కింద శ్రీ లక్ష్మీనారాయణులను పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అఖండ ఐశ్వర్యం కలిగి ధనానికి లోటు లేకుండా ఉంటుంది.
ఒకనాడు పరీక్షిత్ మహారాజు దిగ్విజయయాత్ర చేస్తున్న సందర్భంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం చూశాడు. ఒంటికాలు కలిగిన ఎద్దు ఒకటి నిలుచొని ఉంటే దాని ముందు ఆవు ఒకటి నిలబడి ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆ ఎద్దు ఎందుకు ఏడుస్తున్నావని ప్రశ్నిస్తుంది. అందుకా ఆవు, నేను ఏడుస్తున్నది నా గురించి కాదు, ఆ కలి ప్రభావం చేత దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు, దీయుతులకు, నీకు నాకు, గోవులకు, వర్ణాశ్రమాలకు బాధ కలుగుతుంది కదా అని బాధపడుతున్నాను అంటుంది. అదంతా చూసి పరీక్షిత్ మహారాజు ఇలా అనుకున్నాడు, ఒక కాలు మీద ఎద్దు ఎలా నిలబడగలదు? దానిని చూసి ఆవు బాధపడటమేమిటి? అంటే అక్కడ ఉన్నది మామూలు ఆవు ఎద్దులు కావు అని అనుకున్నాడు. ఆ ఆవు భూదేవి, వృషభం ధర్మదేవత. శ్రీకృష్ణుడు అవతారం చాలించిన తరువాత కలియుగం ప్రారంభం సమయంలో కలి ప్రవేశించినప్పుడు ఆ కలిపురుషుని ప్రభావం వల్ల ధర్మం యొక్క సత్యము, శౌచము, తపస్సు, దయ అను నాలుగు పాదములలో మూడు నశించి ఒక్క కాలు మాత్రమే మిగిలినందుకు ఆ భూదేవి ఏడుస్తుంది. నశించిపోయిన మూడు పాదాలు శౌచము, తపస్సు, దయ, మిగిలింది సత్యము. ఇది ఎప్పటికీ నశించదు. చెడు సావాసం వల్ల శౌచము, సమ్మోహం వల్ల తపస్సు, అహంకారం వల్ల దయ నశించిపోయాయి. ఇలా ఆవు దుఃఖిస్తుండగా అపారమైన కోపం కలవాడు, దండం చేతితో ఉన్నవాడు, రాజు ఆకారంలో ఉన్నవాడు, కఠినాత్ముడు ఒకడు వచ్చి ఆవును తన కాలితో తన్నాడు. ఆ ఆవు కింద పడిపోయింది. వంటికాలు మీద నిలబడిన ఎద్దును కూడా తన్నాడు. అది కూడా కింద పడింది. కింద పడిన వాటిని తన చేతిలోని దండంతో విపరీతంగా కొట్టటం మొదలుపెట్టాడు. వాటికి కళ్ళ నుండి నీళ్లు వస్తున్నాయి. దూరం నుండి చూసిన పరీక్షిత్ మహారాజు వాటి దగ్గరకు వెళ్ళాడు. ఆ గోవును భూమాతగాను, వృషభాన్ని ధర్మంగా గుర్తుపట్టి, అమ్మా, మీకు ఇలాంటి పరిస్థితి రావటానికి కారణమెవరు? మీకు మూడు కాళ్ళు లేకపోవటానికి కారణమెవరు? ఎంతటి వారైనా సరే నేను వారి చేతులు నరికివేసి మిమ్మల్ని కాపాడతాను చెప్పండి అని అన్నాడు. అందుకా గోమాత ఇలా అంటుంది, కొందరు కాలం అన్నారు, కొందరు కర్మ అన్నారు, ఇది యుగసంధి అన్నారు, యుగ లక్షణం అన్నారు, ఏవేవో కారణాలు చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ధర్మం పాదాలు తెగిపోయాయి అన్నది. పరీక్షిత్ మహారాజు గోవును బాధపెట్టిన వాడి గురించి వెతుకుతూ ఉండగా ఒకడు వచ్చి గబాలున పరీక్షిత్ మహారాజు పాదాల మీద పడి ఇలా అన్నాడు, అయ్యా రక్షించండి, నేనే నరికివేశాను ఆ పాదాలు అన్నాడు. నన్ను కలిపురుషుడంటారు. నేను రావటం వల్లనే ధర్మానికి మూడు పాదాలు తెగిపోయాయి. ఈ కలియుగంలో నేను నిలబడాలంటే ధర్మం నశించాలి. అందుకు అనువుగా భగవంతుడే తన అవతారం చాలించాడు. కానీ ఇంకా సరిగ్గా నా ప్రభావాన్ని చూపకముందే నన్ను ఆపుతున్నావు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నువ్వు ధనుర్బాణాలు పట్టుకొని నిల్చుంటున్నావు.
ఇలా కాదు, నాకు అవకాశం ఇవ్వు, నువ్వు ఫలానా చోట ఉండు అని చెప్పు, నేను అక్కడుంటాను. అంతేకాని నేను వెళ్ళిన చోటల్లా నీవు అండగా నిలబడితే యుగధర్మం నెరవేరదు. ఇది కలియుగం, నేను ప్రవేశించి తీరాలి. కాబట్టి నాకు కొన్ని స్థానాలు ఇవ్వు అని వేడుకున్నాడు. దానికి పరీక్షిత్ మహారాజు ఇలా అంటున్నాడు, నీకు నాలుగు స్థానాలు ఇస్తున్నాను, అక్కడ నీవు ఉండవచ్చు. మొదటిది జూదశాలయందు నీవు ఉండవచ్చు. ఇక రెండవది మద్యపానశాలయందు నీవు ఉండవచ్చు. ఇక మూడవది స్వేచ్ఛగా తిరుగుతూ ధర్మానికి కట్టుబడని ఆచార భ్రష్టులైన స్త్రీ పురుషులయందు నీవు ఉండవచ్చు. ఇక నాలుగవ స్థానం వచ్చి జీవహింస జరిగే ప్రదేశాల్లో నీవు ఉండవచ్చు అని చెప్పాడు. అది విని కలిపురుషుడు ఇలా అన్నాడు, అయ్యా, మీరు నాలుగు స్థానాలిచ్చారు, కానీ అక్కడ నేను నిలబడటానికి వీలు లేదు. ఎందుకంటే పరీక్షిత్ మహారాజు పరిపాలనలో ప్రజలెవరూ వాటి జోలికి వెళ్ళరు కనుక నాకు ఇంకొక స్థానాన్ని ప్రసాదించండి అని అడిగాడు. అందుకు పరీక్షిత్ మహారాజు ఇలా అన్నాడు, సరే, ఐదవ స్థానం వచ్చి బంగారం ఇచ్చాను అన్నాడు. అది విని కలిపురుషుడు ఇలా అన్నాడు, చాలు మహాప్రభో చాలు అని నమస్కరించి వెళ్ళిపోయాడు కలిపురుషుడు. కానీ ఆ ఒక్క మాట వల్లే పరీక్షిత్ మహారాజు అంతమైపోయాడు. పరీక్షిత్ మహారాజు ఒంటి నిండా బంగారమే. అలా కలి పరీక్షిత్ మహారాజు లోపలికి ప్రవేశించాడు. అలా కలి ప్రభావం వల్ల పరీక్షిత్ మహారాజు ఏమయ్యాడో చూద్దాం. పరీక్షిత్ మహారాజు ధర్మం, అర్థం, కామమనే పురుషార్థాల్ని అతిక్రమించకుండా, ప్రజలకి ఏ కష్టమూ కలగకుండా భూమి మీద ఉన్న ప్రజలందర్నీ కాపాడుతూ అరవై సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఒకరోజు అడవికి వెళ్ళి పెద్ద పెద్ద జంతువుల్ని వేటాడుతున్నాడు. తన బాణంతో దెబ్బతిని పారిపోతున్న లేడిని తరుముకుంటూ చాలా దూరం వెళ్ళిపోయాడు. ఇదంతా కలి ప్రభావం వల్లే జరుగుతుంది. అలా లేడి వెంట పడుతూ ఒకచోట తపస్సు చేసుకుంటున్న శమీక మహర్షి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, ఓ మహర్షి, బాణం దెబ్బతిన్న లేడీ ఇటువైపు వచ్చిందా అని అడిగాడు. తపస్సులో ఉన్న మహర్షికి అది వినిపించలేదు. అతడి ప్రశ్నకి మహర్షి సమాధానం చెప్పలేదు. పరీక్షిత్తుకి శమీకుడి మీద కోపం వచ్చి దగ్గర్లో చచ్చిపడి ఉన్న ఒక పాముని తన బాణం కొనతో తీసి శమీకుడి మెడలో వేసి వెళ్ళిపోయాడు. శమీక మహర్షి కుమారుడు శృంగి తన స్నేహితుడి ద్వారా విషయం తెలుసుకొని, నా తండ్రి మెడలో చచ్చిన పామును వేసిన పరీక్షిత్ అనే పేరుగల మహారాజు నేటి నుండి ఏడు రోజుల్లో తక్షకుడు అనే పాము విషం వల్ల మరణించుగాక అని శపించాడు. ఇక జరిగిన విషయాన్ని శమీక మహర్షి తెలుసుకొని శృంగిని పిలిచి శాపాన్ని వెనక్కి తీసుకోమన్నాడు. శృంగి శాపాన్ని తిరిగి వెనక్కి తీసుకోవటం తనకు చేతకాదన్నాడు. ఇక శమీక మహర్షి గౌరముఖుడు అనే పేరుగల శిష్యుణ్ణి పిలిచి పరీక్షిత్ మహారాజు దగ్గరకు వెళ్ళి అతడికి శృంగి ఇచ్చిన శాపం గురించి చెప్పి తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పమన్నాడు.
ఇక గౌరముఖుడు రాజు దగ్గరకు వెళ్ళి గురువుగారు చెప్పమన్నట్లు చెప్పాడు. శృంగి ఇచ్చిన శాపానికి భయపడి పరీక్షిత్ మహారాజు తనను రక్షించుకోవటానికి చేయవలసిన కార్యక్రమాల గురించి మంత్రులతో సంప్రదించాడు. నేర్పరులైన వడ్రంగుల్ని పిలిపించి ఒంటి స్తంభంతో మేడ కట్టించుకొని రక్షణకు ఏర్పాటు చేసుకొని అక్కడే నివసించసాగాడు. విషయం తెలుసుకున్న అక్కడికి వచ్చిన అనేక మంది బ్రహ్మర్షులు మహర్షులతో తనకి ఏడు రోజులే సమయం ఉందని, మోక్షం పొందటానికి ఉపయోగించే పురాణాలు ఇతిహాసాలు చెప్పించుకొని విన్నాడు. కశ్యప మహర్షి వెంటనే పరీక్షిత్ మహారాజును బ్రతికించాలని బయలుదేరాడు. తక్షకుడు అడవిలో కశ్యప మహర్షిని కలిసి వెనక్కి వెళ్ళిపోమన్నాడు. కశ్యప మహర్షి పరీక్షిత్తుకి మరణం తప్పదని తెలుసుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక తక్షకుడు సర్పాల్ని బ్రాహ్మణ రూపాల్లోకి మారమని, మంచి సువాసనలు వెదజల్లే తాజా పువ్వుల్ని, రుచిగా తీయగా ఉండే పండ్లని మోదుగ ఆకులతో చేసిన బుట్టలో పెట్టుకొని పరీక్షిత్ మహారాజు ఉంటున్న ఒంటి స్తంభం మేడలోకి వెళ్ళమని తాను కూడా అదృశ్య రూపంలో వాళ్ళని అనుసరించాడు. ఇక వేదాలు చదువుతూ లోపలికి వచ్చిన బ్రాహ్మణ యువకులు తెచ్చిన పండ్లు పువ్వులు తీసుకున్నాడు పరీక్షిత్ మహారాజు. తనకు ఇరువైపులా కూర్చున్న అందరితో ఇలా అన్నాడు. శృంగి మహర్షి శాపమిచ్చి ఏడు రోజులు గడిచిపోతున్నాయి, సూర్యుడు అస్తమిస్తున్నాడు అని చెప్తూ తన దగ్గర ఉన్న పండ్ల బుట్టల్ని చూపించి వీటిని అందరికీ పంచండి అని చెప్పాడు. అందరికీ పంచటం అయిపోయాక తాను కూడా ఒక పండుని చీల్చాడు. అందులో ముందుగా నల్లగా కనపడి అంతలోనే ఎర్రని రంగులో పాముగా మారి అగ్నిజ్వాలల్లా విషాన్ని చిమ్ముతూ తక్షకుడు బయటకు వచ్చి పరీక్షిత్ మహారాజుని కరిచి వెళ్ళిపోయాడు. తక్షకుడి విషం వల్ల జనమేజయుడి తండ్రి పరీక్షిత్ మహారాజు మరణించాడు. కాబట్టి బంగారంతో పాటు ఈ ఐదు స్థానాలలో కలి ప్రభావం ఉంటుంది. ఈ ఐదు స్థానాలలో ఎక్కువగా మోహం పెంచుకుంటే మనం నైతికంగా పతనమవుతాం.